అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన దేశంలో సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ఆధార్ కార్డు తరహాలో ఒక యూనిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మనకు ఆధార్ కార్డు అనేది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో ఈ సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ఈ యూనిక్ ఐడి నెంబర్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఈ ఇది ఏ విధంగా లబ్ధి పొందాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏమనగా మీరు కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి ఏదైనా నిధులు కావచ్చు, లేకుంటే సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగనే మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు ఏదైనా లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా ఈ యూనిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయించుకోవాలి. ఓకేనా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PMKisan లబ్ధి పొందాలన్నా ఖచ్చితంగా ఈ యూనిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయించుకోవాలి. అయితే ఇది ఎంటర్ ఎంటర్ చేయించుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలంటే కనుక మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చాను కనుక కంపల్సరీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి సెల్ నెంబర్, టూ వచ్చేసి పొలం పాస్బుక్. ఒకవేళ పొలం పాస్బుక్ లేదంటే కనుక వన్ బేన్ సరిపోతుంది. ఎందుకంటే పొలం పాస్బుక్ చాలామంది బ్యాంకులో పెట్టి రుణాలు తీసుకొని ఉంటారు కాబట్టి వన్ బేన్ సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఆధార్ కార్డుకు ఖచ్చితంగా సెల్ నెంబర్ లింక్ ఉండాలి. ఎందుకు లింక్ ఉండాలంటే కనుక త్రీ టైమ్స్ ఓటీపీ వస్తుంది. ఫస్ట్ ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి ఓటీపీ వస్తుంది, తర్వాత మీ సెల్ నెంబర్ లింక్ ఎంటర్ చేసిన తర్వాత రెండోసారి ఓటీపీ వస్తుంది, మీ సర్వే నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఓకేనా? త్రీ టైమ్స్ అయితే ఓటీపీ వస్తుంది. కాబట్టి మీ ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ లింక్ ఉంటే చెక్ చేసుకోండి, లింక్ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లేకుంటే లింక్ చేయించుకోండి, కంపల్సరీ లింక్ అయితే ఉండాలి. అయితే ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది అంటే కనుక మీరు PMKisan లబ్ధి పొందాలన్నా కంపల్సరీ యూనిక్ ఐడి నెంబర్ ఉండాలి. అన్నదాత సుఖీ పథకం లబ్ధి పొందాలన్నా యూనిక్ ఐడి నెంబర్ ఉండాలి. ఓకేనా? టూ వచ్చేసి విత్ సబ్సిడీ విత్తనాలు లబ్ధి పొందాలన్నా, టూ వచ్చేసి వ్యవసాయ పరికరాలు లబ్ధి పొందాలన్నా, పంటలపై రుణాలు లబ్ధి పొందాలన్నా, ఏది లబ్ధి పొందాలన్నా రైతులు కంపల్సరీగా యూనిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయించుకోవాలి. ఇప్పుడు ఎంటర్ చేయించుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రతి ఒక్కరికి రైతులకు అనేది ఐడి కార్డు అనేది రావడం జరుగుతుంది. జస్ట్ ఐడి కార్డు చూపించిన కన్నా ఏదైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈజీ ప్రాసెస్లో అనేది ఇది తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చాను కన్నా సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఏటా ఇరవై వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇరవై వేలలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఓకేనా? ఆరు వేల రూపాయలు, మిగతాది వచ్చేసి మూడు విడతలకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది లబ్ధి పొందాలంటే కనుక కంపల్సరీగా మనకు యూనిక్ ఐడి నెంబర్ ముందు ఎంటర్ చేయించుకున్న తర్వాత వీళ్ళు ఒక సర్వే చేస్తారు, ఇతడికి సొంతంగా డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా ఈ భూమి పైన. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఒక సర్వే చేయించినారు, ఏది రైతు భరోసా కోసం. అలాగనే ఈ అన్నదాత సుఖీ పథకం కూడా సర్వే అయితే చేయడం జరుగుతూ ఉంది. అంటే ఆ డేటా తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆ డేటా ఆధారంగా తీసుకుంటే కనుక అందులో భూమి అనేది చేర్పులు మార్పులు చేసినారు చాలామంది. కాబట్టి ఆ డేటా ఆధారంగా లేకుండా ఇప్పుడు కొత్తగా సర్వే అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వే పూర్తి అయిపోయి పూర్తి అయిపోయే లోపల మీరు ఖచ్చితంగా యూనిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయించుకోండి. దాని తర్వాత వచ్చేసి ఈ పూర్తి అయిపోయిన తర్వాత ఈ అన్నదాత సుఖీ పథకం పూర్తి అయిపోయిన తర్వాత మూడు విడతలకు అయితే వేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి unique I D number first enter చేయించుకోండి. దాని తర్వాత వీళ్ళు సర్వే చేస్తారు. సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడు స్టెప్పులుగా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మూడు మూడు విధాలుగా అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడు విడతలుగా అయితే కనుక వీళ్ళు అన్నదాత సుఖీ పథకం అయితే కనుక అమలు చేయడం జరుగుతుంది. అయితే ఇందులో కొద్ది కొద్ది మందికి వచ్చేసి కౌలు రైతులు ఉంటారు. వీళ్ళు చాలా వరకు నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కనుక సొంత భూమి కలిగినటువంటి రైతులకు ఇది యూనిక్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తున్నారు కాబట్టి చాలా వరకు వీళ్ళకు బెనిఫిట్ అనేది ఉండదు. వీళ్ళు చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కౌలు తీసుకొని వాళ్ళు సాగు చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అది వచ్చేసి సొంత భూమి కలిగినటువంటి వాళ్ళకే లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పంటలపై ఇన్సూరెన్స్ లబ్ధి పొందాలన్నా, ఓకేనా, టూ వచ్చేసి ఏదైనా ఇన్సూరెన్స్ లబ్ధి పొందాలన్నా, ఓకేనా, ఏదైనా సబ్సిడీ రుణాలు లబ్ధి పొందాలన్నా వీళ్ళకి ఎటువంటి బెనిఫిట్ ఉండదు. విత్తనాలు లబ్ధి పొందాలన్నా ఏమీ ఉండవు, రైతు భరోసా ఉండదు, ఓకేనా, ఏమీ లబ్ధి పొందడానికి అవకాశం ఉండదు. కాబట్టి కౌలు రైతులు వీళ్ళు ఇప్పుడు వచ్చేసి ధర్నా అయితే చేస్తున్నారు. మాకు కూడా ఈ న్యాయం చేయాలి, లేకుంటే కనుక మొత్తం ఈ భూ ఆధార్నే రద్దు చేయాలని చెప్పేసి వీళ్ళు ధర్నా అయితే చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ కొత్త సిస్టమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీ అభిప్రాయం మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.